జై రౌడీ! జై రౌడీ! జై జై రౌడీ! జై రౌడీ! జై రౌడీ! జై జై రౌడీ! జై రౌడీ! జై జై రౌడీ! జై జై రౌడీ! జై రౌడీ! జై జై రౌడీ! జై రౌడీ! జై జై రౌడీ! జై రౌడీ! జై రౌడీ!
ప్రవీణ్ ముందుకు పంపి. ప్రవీణ్ కొంచెం ముందుకు పంపి. ఎవరా బ్రో, నువ్వు ఇటు. నాడు జరుగు కొంచెం. టవండి, టవండి. వెనక అతను ముందు జరుగు.
జై దేవరకొండ, విజయ్ దేవరకొండ.
జై రౌడీ.
జై జై రౌడీ.
జై జై రౌడీ.
జై జై రౌడీ. జై జై రౌడీ. జై జై రౌడీ.
ఓ, పేపర్లు ఉన్నాయి కదా.
జై జై రౌడీ. జై జై రౌడీ.
నా పేరు సాయి చరణ్, నెల్లూరు జిల్లా విజయ్ దేవరకొండ అభిమానుల కమిటీ మాది. ప్రతిసారి లాగా ఈసారి మిస్ఫైర్ అవ్వడానికి ఒప్పుకునేదే లేదు. ఎందుకంటే ఈసారి మన హీరో విజయ్ దేవరకొండ సో సపరేట్ డిఫరెంట్ జోనర్లో మూవీ తీశాడు. చాలా కష్టపడ్డాడు ఈ సినిమా కోసం. అందువలన కంపల్సరీగా ఈసారి షాట్ సిక్సర్ పడేదే ఖాయం. ఇంకా మనం దానికి అనుగుణంగా ఈరోజు, రేపు సినిమా విడుదల సందర్భంగా ఈరోజు సిరి థియేటర్లో మనం కటౌట్ ఓపెనింగ్ సెలబ్రేషన్ చేసాము, చేస్తున్నాం, చేసాం, అయిపోయింది. ఇంకా తర్వాత రేపు రిలీజ్ సెలబ్రేషన్ చేయబోతున్నాము. ఇది ఖచ్చితంగా హిట్ కొడుతున్నాము. సక్సెస్ మీట్ సెలబ్రేషన్ కూడా చేస్తున్నాము.
నమస్కారం అండి. నా పేరు ఎన్విటి హనీష్. నేను నెల్లూరు విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ నేను నెల్లూరుకి. ఈరోజు మన విజయ్ దేవరకొండ గారు డిఫరెంట్ జోన్లో సినిమా తీస్తున్నారు. ఈసారి బొమ్మ బ్లాక్ బస్టర్, సిక్సర్ కొట్టాల్సిందే. ఈసారి ఖచ్చితంగా హిట్ అవుతుంది. అందరూ దయవుంచి ఫ్యామిలీతో ఖచ్చితంగా రావాల్సిన కోరుతున్నాము. ప్రతిసారి లాగా ఈసారి బౌండరీ పోదు, సిక్స్ పోతుంది. ఖచ్చితంగా రావాల్సిన కోరుతున్నాము. జై రౌడీ!